హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో హెన్నా పౌడర్ అండి. ఇంట్లోనే మనం చాలా సింపుల్గా ఈజీగా అయితే తయారు చేసుకోవడం నేను ఈ వీడియోలో చూపిస్తానండి. వైట్ హెయిర్తో బాధపడే వాళ్ళకి ఇక నో టెన్షన్ అండి. ఎందుకంటే ఈ ప్యాక్ వేసుకోవడం వల్ల వాళ్ళకి వైట్ హెయిర్ అనేది బ్లాక్గా కూడా చాలా బాగా మారుతుంది. అలాగే ఈ హెన్నా వల్ల అండి మనకి హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అలాగే న్యాచురల్ ప్రొడక్ట్స్ అండి ఇవన్నీని. ఈ హోమ్ మేడ్ హెన్నా పౌడర్ని మనం యూస్ చేయడం వల్ల అండి చక్కగా హెయిర్ అనేది చాలా స్మూత్గా ఉంటుందండి. అలాగే చాలా పొడవుగా అయితే పెరుగుతుంది. బయట కొనే పని లేకుండా అండి ఈ పౌడర్ని కాస్త ఓపికగా తయారు చేసుకుంటే మనకి హెల్దీ హెన్నా అయితే రెడీ అయిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చాలా సింపుల్గా అయితే నేను చూపించేస్తాను. వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ నేను కరివేపాకు తీసుకున్నానండి. ఈ కరివేపాకు ఒక టెన్ రూపీస్ అనుకోండి. ఈ కరివేపాకు ఇలా దూసుకొని మనం శుభ్రంగా కడుక్కొని చక్కగా ఆరబెట్టుకోవాలండి. అలాగే ఇది గోరింటాకండి. నేను గోరింటాకు అయితే ఇంత తెచ్చుకున్నాను. దీన్ని చక్కగా ఆకులవి తీసుకొని మనం శుభ్రంగా కడుక్కోవాలండి. కడుక్కున్న తర్వాత ఆరబెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఒక బేసన్ నిండా తీసుకున్నాను గోరింటాకు అనేది. ఇదైతే ఎక్కువ మోతాదులో ఉండాలండి. ఈ ఆకుని మూడు సార్లు అయితే శుభ్రంగా కడుక్కోండి. ఇలా కడిగిన తర్వాత ఆరబెట్టుకుందాం. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక టర్కీ టవలో క్లాత్ వేసి ఆరబెడుతున్నానండి. ఇలా కరివేపాకు అయితే ఆరబెట్టాను. అలాగే గోరింటాకండి. ఇలా చక్కగా ఆరబెట్టేసుకోవాలి. మన బాల్కనీలు ఉంటాయి కదండి, బాల్కనీ ఎండ అయితే సరిపోతుంది. చూడండి, ఇలా ఈ రెండు రకాలైతే ఎండబెట్టాను. ఇప్పుడు మందార పువ్వులండి. నేను ముందు రోజు అయితే మొగ్గలు తెచ్చుకున్నానండి. ఒక ఇరవై రూపాయలు తెచ్చుకున్నాను. ఫ్రెండ్స్, ఇవి ఉదయానికి పువ్వుల్లా అయిపోయినాయండి. పువ్వులను చక్కగా ఎండబెట్టుకుందాం. ఇక్కడ నేను ఎండబెట్టి ముందు ఒకసారి ఇలాగా కట్టర్లో వేసానండి. ఎందుకంటే ఇలా కట్టర్లో వేస్తే తొందరగా ఎండిపోతాయని. చూడండి, ఇలా పీసులు పీసుల కింద వచ్చాయి. వీటిని ఎండబెట్టుకుంటున్నాను నేను. చూడండి, అన్నీ కలిపి నాకు ఇలా వచ్చాయి. ఇలా ఎండబెట్టుకున్నానండి.
ఫ్రెండ్స్, మూడు రోజులు ఎండాక ఇలా ఉంటుందండి ఆకు అనేది. మీరు మందార పువ్వులు అలా ఎండబెట్టేసుకున్నా పర్వాలేదండి పువ్వుల ప్రకారం, లేకపోతే ఇలా రేకల కింద తీసుకొని ఎండబెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇవి మందార ఆకులండి. ఈ మందార ఆకులు కూడా నేను చక్కగా ఎండబెట్టుకున్నాను కడుక్కొని. ఈ మందారాకుల్లోనే వేపాకు కూడా ఉంది చూడండి. ఈ వేపాకు కూడా నేను ఒక రెండు గుప్పులు తీసుకొని ఎండబెట్టుకున్నానండి కడుక్కొని. అలాగే అన్నీ ఎండిన తర్వాత ఇలా ఉన్నాయి. ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇలా గోరింటాకు కొంచెం, అలాగే మందారాకులు, మందార పువ్వులు కొంచెం కొంచెంగా వేసుకుంటూ పౌడర్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఈ ఆకులు కూడా ఇలా సరిపోతాయి ఎండడం. పువ్వులండి మెత్తని పౌడర్లా చేసుకోవాలి. ఇందులో మనం ఏమేమి ఎండబెట్టామో ఇంకొకసారి చెప్తున్నానండి. గోరింటాకండి, కరివేపాకు, అలాగే మందారాకులు, మందార పువ్వులండి. అలాగే నేను హోమ్‌మేడ్ ఉసిరి పౌడర్ అయితే తయారు చేసుకున్నానండి. అది కూడా ఇందులో కలుపుతాను. వేపాకులు. ఇలా పౌడర్ తయారైన తర్వాత జల్లించుకోవాలండి. మెత్తని పౌడర్లా తయారు చేసుకోవాలి. ఇది ఉసిరి పౌడర్ అండి. ఈ ఉసిరి పౌడరు తయారీ కూడా నా వీడియోస్లో అయితే ఉందండి. చాలా సింపుల్గా అయితే నేను తయారు చేశాను ఈ ఉసిరి పౌడర్ కూడాని. లింక్లో ఇస్తానండి. ఇలా ఒకసారి ఆ ఉసిరి పౌడర్ అంతా కలిపేసుకున్నానండి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ చేసుకొని ఇలా జల్లించుకోవాలి. మనం ఇందులో ఉపయోగించేవన్నీ న్యాచురల్సేనండి. మనకి ప్రకృతిలో దొరికే మొక్కల నుంచి వచ్చే ఆకులే కదండి. ఇవి చాలా మంచిదన్నమాట హెయిర్కి పెట్టుకోవడం వల్ల. చూడండి, ఇలాంటి మెత్తటి పౌడర్ అయితే వస్తుంది. ఇదే హెన్నా పౌడర్ అండి. మనం ఇంట్లో తయారు చేసుకునే పౌడర్ అన్నమాట. అదే మనం బయటది కొన్నదైతే అందులో కెమికల్స్ అయితే కలుపుతారండి. దానివల్ల మనకి హెడేక్స్ వస్తూ ఉంటాయి. అలాగే జుట్టు రాలుతూ ఉంటుందండి. దానివల్ల చాలా నష్టం ఉంది కదా. అందుకని మనం ఇలా హోమ్‌మేడ్ చేసుకుంటే కనుక చాలా మంచిది. ఇలా హోమ్‌మేడ్ హెన్నా తయారు చేసుకుని చక్కగా మనం హెయిర్కి పెట్టుకున్నట్లయితే కనుక హెయిర్ గ్రోత్ అయితే చాలా బాగుంటుంది. హెయిర్ కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఈ వీడియో నెక్స్ట్ వీడియో అండి హెయిర్ ఆయిల్ తయారీ అండి. అది కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే అందులో కూడా అన్ని న్యాచురల్ ప్రొడక్ట్సే కలుపుతాము. ఇంట్లో మనం హోమ్‌మేడ్ ఆయిల్ అనమాట. హెయిర్కి చాలా బాగుంటుంది.
మీ జుట్టు నల్లగా, ఒత్తుగా, దృఢంగా పెరగాలంటే ఈ పొడి అయితే వాడండి. ఇది మనకి హెయిర్ ప్యాక్ కింద కూడా యూజ్ అవుతుంది. హోమ్ మేడ్ హెన్నా పౌడర్ తయారైపోయిందండి. దీన్ని ఒక డబ్బాలో పెట్టుకొని చక్కగా మీరు ఎప్పుడైతే హెన్నా పెట్టుకోవాలో అప్పుడు దీన్ని కలుపుకొని పెట్టుకోవచ్చండి. ఈ హెన్నా కలుపుకోవడం కూడా నేను ఒక వీడియో పెట్టి చూపిస్తాను, ఎలాగా మనం కలుపుకోవాలో. మీరు ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇంట్లో తయారు చేసుకొని హెయిర్కి పెట్టుకున్న తర్వాత మాత్రమే నాకు కామెంట్ పెట్టండి. ఎందుకంటే ముందుగా అయితే నాకు కామెంట్ పెట్టద్దు. మీకు హెయిర్కి ఎలా ఉందో చూసుకొని అప్పుడు నాకు కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? అయితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.